ప్రపంచంలో ఎక్కువ మంది ఆరాధించే ప్రభువు యేసు. లోకాన అడుగుపెట్టిన దేవుడి బిడ్డగా కరుణామయుడిని ప్రార్థిస్తారు. చేసిన పాపాలను తన చల్లని చూపులతో కడిగిస్తాడని దయామయుణ్ణి స్తుతిస్తుంటారు. పరిశుద్ధ గ్రంథము బైబిల్లో యేసుక్రీస్తు గురించి ఎన్నో విషయాలు పొందుపరిచారు. వాటిలోని కొన్ని ఆసక్తికర నిజాలు. ఈసస్ అనే గ్రీకు పదం నుంచి జీసస్ అనే పేరు ఏర్పడింది. బైబిల్లో జీసస్ అనే పదం 900 చోట్ల కనిపిస్తుంది. బైబిల్ అనేక భాషల్లో అనువాదం అయినప్పటికీ జీసస్ పదం మాత్రం మారలేదు. బైబిల్లో తాను మనుషుల కోసం జన్మించినట్లుగా జీసస్ అనేక సార్లు చెప్పారు. దేవుడి బిడ్డగా కాకుండా అందరిలాంటి వ్యక్తిగా గుర్తించమని కోరుకునేవారు. తాను గొప్ప గొర్రెల కాపరిని అని ప్రపంచానికి వెలుగునిచ్చే దివిటీగా చెప్పుకునేవారు. జీసస్ నిత్య ఆహారం బ్రెడ్. అప్పుడప్పుడు చేపలు, గొర్రె మాంసం తీసుకుంటారు. తరచూ గుడ్లను ఇష్టంగా తింటారు. గుడ్లు అనేవి మనుషులకు దొరకని గొప్ప కానుకగా చెబుతుంటారు. తన భోజనంలో వెన్న, తేనె కూడా ఉంటుంది. కొంతమందికి మాత్రమే తెలిసిన నిజం, యేసు ప్రభువు మంచి కార్పెంటర్. చెక్కలకు బాగా రంగులు వేసేవారు. వాటికి కొత్త కళ్లను తీసుకొచ్చేవారు. ఈ పనిని ఎంతో ఆసక్తిగా చేసేవారు. అదేవిధంగా మాసిపోయిన జీవితాల్లో తన చేతి స్పర్శతో రంగులను నింపేవారు. క్రైస్తవులు జీసస్ పుట్టినరోజుని ప్రతి ఏడాది డిసెంబర్ 25న వేడుకగా జరుపుకుంటారు. ఆయన శీతాకాలానికి ప్రారంభపు రోజుల్లో భూమిపై అవతరించారని బైబిల్లో ఉంది. కానీ ప్రత్యేకంగా అదే తేదీన కరుణామయుడు జన్మించారని ఎక్కడా ఆధారాలు లేవు. జీసస్కి తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఎక్కువగా ఉన్నారని బైబిల్ చెబుతుంది. జేమ్స్, జోసెస్, సీమన్ ఇలా సోదరుల పేర్లు పవిత్ర గ్రంథంలో లభించాయి. కానీ సోదరీమణుల పేర్లు మనకి కనిపించవు. అయితే జెరూసలేంలోని చర్చ్కి మాత్రం జేమ్స్ హెడ్గా ఉండేవాడని చరిత్ర చెబుతోంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.